శ్రీ శంకర జయంతి హిందువులు గొప్పగా గర్వంగా చెప్పుకునే పవిత్రమైన రోజు. ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క మాటను మూడుసార్లు పలికితే చాలు, ఆ పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆది శంకరాచార్యుల వారు పుట్టిన ఈరోజు మీరు ఏ మాటను మూడుసార్లు పలకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన సనాతన ధర్మ పరిరక్షణకై అవతరించిన అపర శంకరావతారమే ఆది శంకరాచార్యుల వారు. ఆ మహాశివుడే స్వయంగా శంకరుని రూపంలో హిందూ మతాన్ని కాపాడడానికి అవతరించారని భక్తుల నమ్మకం. జగద్గురు ఆది శంకరాచార్యులు సామాన్య శకం పూర్వం ఐదు వందల తొమ్మిది విభవనామ సంవత్సరం వైశాఖ శుద్ధ పంచమి రోజున కర్కాటక లగ్నమందు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో సూర్యుడు, శని, గురు ఉచ్చ స్థితిలో ఉండగా కృష్ణ యజుర్వేద శాఖకు చెందిన నంబూద్రి బ్రాహ్మణ దంపతులైన ఆర్యాంబ శివ గురువులకు కేరళలోని పూర్ణానది ఒడ్డున ఆది శంకరాచార్యులు జన్మించారు. ఆర్యాంబ శివ గురువులు వృషాచల పర్వతంపై ఉన్న శివుణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహంతో పుత్రుణ్ణి పొందారు. పార్వతీదేవి సుబ్రహ్మణ్యుడికి ఏ విధంగా జన్మను ఇచ్చిందో ఆర్యాంబ శంకరులకు అదేవిధంగా జన్మను ఇచ్చిందని శంకర విజయం చెబుతుంది. ఆయన తన రెండవ ఏట రాయడం, చదవడం, గ్రంథాలు చదవడం మొదలుపెట్టాడు. ఆయన తండ్రి శంకరుల మూడవ ఏట చనిపోయాడు. ఆ తరువాత తల్లి ఉపనయనం చేసింది. ఏడవ సంవత్సరం వచ్చేసరికి వేదాలను అధ్యయనం చేశాడు. ఒకసారి శంకరులు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించడానికి అమ్మవారు రాలేదని తీవ్రంగా విలపిస్తూ ఉండగా ఆ తల్లి ఆయన ముందు ప్రత్యక్షమై ఆయన్ను తన ఒడిలోకి తీసుకుని ఆ పాలను తాగించి తన కరుణా కటాక్షాలను ఆ చిన్న శంకరుల మీద ప్రసరింపచేసింది. ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. శంకరుల తల్లి వృద్ధాప్యం కారణంగా పూర్ణానదికి రోజు స్నానానికి వెళ్ళలేకపోవడం గమనించి శంకరులు పూర్ణానదిని ప్రార్థించి నదిని ఇంటి వద్దకు తెప్పించాడు. ఈ విధంగా నదీ ప్రవాహ మార్గం మారేసరికి గ్రామ ప్రజలు శంకరులు జరిపిన కార్యానికి ఆశ్చర్యపోయారు. తన తపశ్శక్తితో ఆ నదిని తన ఇంటి సమీపంలో ప్రవహించేటట్లు చేశాడు శంకరులు. అలాగే ఆయన సన్యాస ఆశ్రమ స్వీకరణ కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. శంకరులు సన్యాసం తీసుకునే సమయం ఆసన్నం కావడంతో తల్లి అనుమతిని కోరారు. శంకరులు సన్యాసం తీసుకుంటే తాను ఒంటరి అవుతాను అన్న కారణంతో తల్లి అందుకు అంగీకరించలేదు. ఒకరోజు శంకరులు పూర్ణానదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక ముసలి వచ్చి ఆయన్ని పట్టుకుంది. అప్పుడు ఆయన తల్లితో ఇలా పలికాడు.
తనను సన్యసించడానికి అనుమతి ఇస్తేనే ముసలి తన్ని వదిలేస్తుందని అనుమతి ఇవ్వమని ప్రార్థించాడు. తల్లి అనుమతి ఇవ్వగానే ఆ ముసలి ఆయన్ని వదిలేసింది. ఈ సంసార బంధాలు తన్ని ముసల్లా పట్టుకున్నాయని ఆ బంధాల నుంచి తన్ను తప్పించమని ఆయన తల్లిని వేడుకున్నాడు. సన్యాసిగా మారి మంత్రాలు జపిస్తూ ఉండగానే ఆశ్చర్యంగా ముసలి శంకరులు వదిలేసింది. శంకరులు గురువు కోసం అన్వేషిస్తూ ఉత్తర భారత యాత్ర చేసే తలంపుతో తల్లి అనుమతి కోరుతూ ఇలా పలికారు. తల్లి, ప్రాతకాలం, రాత్రి, సంధ్యా సమయంలో ఏ సమయంలో అయినా సరే నన్ను తలుచుకోగానే నీ వద్దకు వస్తాను అని శంకరులు తల్లికి మాట ఇచ్చారు. తల్లి అంతిమ సమయంలో వచ్చి అంతిమ సంస్కారాలు చేస్తానని తెలియచేశారు. ఆయన గురువు గురించి అన్వేషిస్తూ నర్మదా నదీ తీరంలో ఉన్న శ్రీ శ్రీ గోవింద భగవత్పాదులను దర్శించి ఆయన తన గురువు అని తెలుసుకుని తన్ను శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించారు. గోవింద భగవత్పాదులు ఆయన్ని అనేక పరీక్షలకు గురిచేసి శంకరుల అద్వైత సిద్ధాంతంతో సంతృప్తి చెంది ఆయన్ని శిష్యుడిగా తీర్చుకున్నారు. ఆ తరువాత కొంతకాలానికి గురువుగారి అనుమతితో విశ్వనాథుడి దర్శనానికి అలాగే వ్యాస మహర్షి దర్శనానికి కాశీ బయలుదేరారు శంకరులు. ఆయనలో అంతర్గతంగా ఉన్న అహాన్ని తొలగించడానికి పరమశివుడు చండాలుడి వేషంలో వెంటనే నాలుగు కుక్కలతో వచ్చి ఆయన దారికి అడ్డుగా నిలబడ్డాడు. అప్పుడు శంకరులు చండాలుణ్ణి పక్కకు తొలగమని చెప్పారు. అప్పుడు శివుడు, ఎవరిని తొలగమంటున్నావు? ఈ శరీరాన్నా లేక ఈ శరీరంలో ఉండే ఆత్మనా అని ప్రశ్నిస్తాడు. దానితో శంకరులకి ఆ వచ్చినవాడు పరమశివుడే తప్ప వేరేవారు కాదని గ్రహించి ఆయన్ని స్తుతిస్తూ మనీషా పంచకం చదివారు. ఆయన కాలినడకన దేశమంతా తిరిగి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ తన సిద్ధాంత వాదనతో అనేక మంది పండితులను ఓడించాడు. ఆ తరువాత వాళ్ళు ఆయనకు శిష్యులు అయ్యారు. అంతటి మహనీయుడు ఆది శంకరాచార్యుల వారు. జగద్గురు ఆది శంకరాచార్యుల జయంతి సందర్భంగా మీరు వీలైతే దగ్గరలో ఉన్న శంకర మఠానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ విధంగా కుదరకపోతే ఇంట్లోనే శంకరాచార్యుల ఫోటో ఉంటే ఆ ఫోటోకి తెల్లటి పుష్పాల మాల అలంకరించి శంకరాచార్యుల ఫోటో దగ్గర ప్రమిదలో ఆవునెయ్యి పోసి మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా శంకరాచార్యుల వారి ఫోటో లేకపోయినా ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని శంకర జయంతి రోజు ఇంట్లో దీపం పెట్టుకుని చదువుకున్నట్లయితే సంవత్సరమంతా శంకరాచార్యుల వారి అనుగ్రహం మీకు కలుగుతుంది. దానివల్ల తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. ఇంట్లో పిల్లలు చదువులో వృద్ధి చెందుతారు. శంకరాచార్యుల వారి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ శ్లోకం ఏంటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం.
సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఇంట్లో దీపాన్ని వెలిగించాక ఈ శ్లోకాన్ని మూడుసార్లు పఠించండి. ఈ శ్లోకం చదవడం రానివారు ఓం శివాయ గురవే నమః, ఓం శివాయ గురవే నమః అని పదకొండు సార్లు స్మరించండి. ఇలా చేస్తే జగద్గురు ఆది శంకరాచార్యుల వారి అనుగ్రహం మీకు కలుగుతుంది. దానివల్ల ఇంట్లో పిల్లలకు విద్యాపరంగా మంచి పురోభివృద్ధికి వస్తారు. అదేవిధంగా శంకరాచార్య జయంతి రోజు ఈ విధంగా దానం చేస్తే చాలా మంచిది. శంకర జయంతి సందర్భంగా గొడుగు కానీ పాదరక్షలు కానీ ఎవరికైనా ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే చాలా మంచిది. అదేవిధంగా బ్రాహ్మణులకి స్వయంపాకం ఇస్తే కూడా చాలా మంచిది. స్వయంపాకము అంటే ఒకరోజు అంటే ఉదయం రాత్రి తినడానికి అవసరమైన బియ్యం, పప్పు, కూరలు, చింతపండు ఇవన్నీ కూడా పంతులు గారికి దానంగా ఇస్తే దీన్నే స్వయంపాకం అంటారు. స్వయంపాకం దానంగా ఇచ్చినా కూడా ఇంట్లో పిల్లలకు ఉండే జాతక దోషాలు తొలగిపోతాయి. వీలైతే ఈరోజు గుమ్మడికాయను తప్పనిసరిగా దానం చెయ్యండి. శంకర జయంతి రోజు వీటిని దానంగా ఇస్తే చక్కని శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఓం నమః శివాయ.